హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మీకు గనక మన వీడియోలు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దాకా వస్తూ ఉంటాయి. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. రాము శారద ఇద్దరూ చాలా అన్యోన్యమైన దంపతులు. ఇక వారి ఎప్పటి నుంచో కనే కల కొత్త ఇల్లు తీసుకోవాలి, అందులో కుటుంబం అంతా కలిసిమెలిసి ఉండాలి అని వాళ్ళ కల. ఆ కల ఇన్ని రోజుల తర్వాత సాకారమైంది. అనుకున్నట్టుగానే ఒక కొత్త ఇల్లు కొంటారు. ఆ ఇంట్లో గృహప్రవేశం జరగబోతూ ఉంది. దానికోసమని తెలిసిన వాళ్ళందరినీ కూడా పిలుస్తారు. ఇక గృహప్రవేశానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. మరుసటి రోజు తెల్లారుజామునే ఉదయాన్నే వెళ్ళి ఆ ఇంట్లో గృహప్రవేశం చెయ్యాలి అనుకున్నదే తడవుగా సా పనులన్నీ పూర్తి చేసి ప్రశాంతంగా నిద్రపోయారు. ఇక తెల్లవారుతుండగా వెంటనే లేచి గబగబా రెడీ అయ్యి కొత్త ఇంట్లోకి వెళ్ళి దీపం పెట్టారు. ఇక ఎప్పుడైనా సరే మనకొచ్చే ఆనవాయితీ కొత్త ఇల్లు పెట్టిన తర్వాత ఆవుని ఇంటి లోపలికి ప్రవేశింపజేయడం. అలా ఒక ఆవుని తీసుకొని వచ్చారు గుమ్మం లోపలికి తీసుకొని వెళ్ళబోతూ. అయితే ఆ ఆవు ఎంతసేపటికి నెట్టినా కానీ ఆ ఇంటి గుమ్మం లోపలికి మాత్రం అడుగు పెట్టడం లేదు. ఎంతోమంది ఎన్నో విధాలుగా ట్రై చేశారు. ఆ ఆవు యజమాని కూడా ఆవుని మందలించబోయినా ఆవు మాత్రం గుమ్మం లోపలికి అడుగు పెట్టడం లేదు. పైగా ఆవు చాలా బెదిరిపోతుంది, ఎవరినో చూసి భయపడ్డట్టుగా అలా కళ్ళు అటు ఇటు తిప్పుతూ అడుగు ముందుకు మాత్రం వెయ్యకుండా వెనక్కి లాగుతూ ఉంది. ఆవు వెనక్కి వెళ్ళడమే కాక యజమానిని కూడా వెనక్కి లాగేస్తూ ఉంది. ఆవు మెడకి ఎంత బలమైన తాడు ఉన్నా దాన్ని కూడా లాక్కొని వెనక్కి వెళ్ళిపోతుంది పరిగెత్తుకుంటూ. ఇక ఆవును వెతుక్కుంటూ ఆవు యజమాని కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు. ఇక ఇంటికి వచ్చిన బంధువులు అదంతా చూసిన తర్వాత ఇది సరైన ఇల్లు కాదేమో, ఆవు అలా బెదిరిపోయి పారిపోయిందంటే ఈ ఇంట్లో ఏవో దుష్టశక్తులు ఉన్నాయి అని వాళ్ళు కూడా అక్కడి నుంచి భయపడి వెళ్ళిపోతారు. ఇక ఇదంతా చూసి రాము శారదా వాళ్ళకు కూడా చాలా భయమైతే అవుతుంది. కానీ కొత్త ఇంటిని వదిలేసి వెళ్ళలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. ఇక ఎవరు ఏమనుకున్నా కానీ నిజాలు నిర్ధారణ కాకుండా మన ఇల్లు మనం వదిలేసుకోకూడదు అనుకుంటూ వాళ్ళే ఇంట్లో దీపం పెట్టుకొని ఇక వారి కుటుంబ సభ్యులు వాళ్ళు మాత్రమే ఆ రోజు ఆ ఇంట్లో ఉన్నారు. ఇక ఉదయము మధ్యాహ్నము చాలా ప్రశాంతంగా గడిచిపోయింది. సాయంత్రం అవడానికి వస్తుంది. వాళ్ళకి తెలియకుండానే భయం పట్టి వెంటాడుతూ ఉంది. ఎందుకంటే ఉదయం వాళ్ళు చూసిన సంఘటనలు ఆ విధంగా ఉన్నాయి. ఇక సాయంత్రం సమయమైంది. అర్ధరాత్రి తొమ్మిది పది గంటలు కావస్తుంది.
ఇక శారద ఇంట్లో వండి ఉన్న భోజనాన్ని అందరినీ తినమని డైనింగ్ టేబుల్ దగ్గరికి రమ్మంటుంది. ఇక అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి అక్కడే ఉన్న చైర్లలో కూర్చొని భోజనం తినడానికి ప్లేట్లు పెట్టుకుంటారు. అయితే ఆ ప్లేట్లు అన్నీ కూడా బోర్లా ఉంటాయి. అయితే వచ్చిన వాళ్ళు వాళ్ళ ప్లేట్ని వెలుపలికి తిప్పి వడ్డించుకుంటూ ఉంటారు. కానీ అటు పక్కనే ఉన్న ఒక కుర్చీ ఖాళీగా ఉంటుంది. అది శారద కూర్చోవాల్సిన కుర్చీ. కానీ శారద అందరికీ వడ్డించడం వల్ల వాళ్ళందరూ తిన్నాక శారద తినాలని అలా ఉంచేస్తుంది. వాళ్ళు అన్నం కూరలు అన్నీ పెట్టుకొని తినబోతూ ఉండగా ఒక్కసారిగా శబ్దమవుతుంది. ఆ శబ్దం వాళ్ళ డైనింగ్ టేబుల్ మీద ఉన్న ఒక ప్లేటు తిరిగి పడుతుంది. ఆ ప్లేటు అలా ఎందుకు తిరిగి పెట్టిందో అర్థం కాదు. ఇక శారద అందరూ భయపడ్డం చూసి ఆ ప్లేట్ని మళ్ళీ బోర్లా పెట్టి మళ్ళీ వచ్చి వడ్డించే పనిలో పడుతుంది. ఈసారి వాళ్ళందరూ మాట్లాడుకునే సమయానికి మళ్ళీ ఆ ప్లేటు ఉన్నట్టుండి తిరగల పడిపోతుంది. ఎవరో వచ్చి కూర్చొని భోజనం పెట్టు అన్నట్టుగా ఆ ప్లేటు తిరిగి పడుతూ ఉంది. ఇక ఈసారి శారదకి వెళ్ళడానికి కూడా భయం వేస్తుంది. భయం భయంగానే ఆ కుర్చీ వైపు అక్కడున్న ప్లేట్ వైపు చూస్తూ గబగబా అందరూ తినేసి వాళ్ళ వాళ్ళ ప్లేస్లకి వెళ్ళిపోతారు. ఇక ఎవరి రూమ్కి వెళ్ళి వాళ్ళు అక్కడ పడుకుంటారు. అలా పడుకున్నారో లేదో కాసేపటికే ఒక రకమైన విచిత్రమైన శబ్దాలు వస్తూ ఉన్నాయి. వాళ్ళు ఉన్న హాల్లోంచి ఎవరో భయంకరమైన ఏడుపుతోటి గట్టిగా స్వరంతోటి గట్టిగా ఏడుస్తూ ఉన్నారు. అది అన్ని రూముల్లో ఉన్న వాళ్ళకి కూడా గట్టిగా ఏడుపు వినిపిస్తూ ఉంది. ఒక్కసారిగా రాము శారద కూడా ఉలిక్కి పడతారు. అందరూ కూడా ఎవరి గదుల్లోంచి వాళ్ళు ఒక్కొక్కరుగా బయటికి వస్తారు. అందరూ ఒక దగ్గరికి చేరతారు. అలా పైనున్న వాళ్ళు కింద ఉన్న సౌండ్ వచ్చే దగ్గరికి రాబోతూ ఉంటారు. మెట్లు దిగబోతూ ఉంటారు. అలా మెట్లు దిగేటప్పుడు వెనకాల నుంచి ఎక్కువ గట్టిగా శబ్దంతో గజ్జల సౌండ్ వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అందరూ వెనక్కి తిరిగి చూస్తారు. వెనకాల ఎవ్వరూ ఉండరు. ముందు మాత్రం ఏడుపు వినిపిస్తూ ఉంటుంది. ఇక ఈసారి మళ్ళీ అడుగులో అడుగు వేసుకుంటూ కిందికి రాబోతూ ఉంటారు. మళ్ళీ గజ్జల శబ్దం, పైన ఎవరో అటువైపు నుంచి ఇటువైపుకు పరిగెత్తుతున్నట్టుగా. ఈసారి ఇంకాస్త భయపడిపోతారు. పిల్లలైతే వాళ్ళ అమ్మా నాన్న చేతులు గట్టిగా పట్టుకుంటారు. ఇక ఆ శబ్దం కూడా ఏడుపు శబ్దం విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. ఇక వీళ్ళు నిదానంగా అడుగులో అడుగు వేసుకుంటూ హాల్లోకి వెళ్తారు. ఆ ఏడుపు శబ్దం దగ్గరగా వస్తూ ఉంటుంది.
అక్కడే హాల్లో ఒక మూలలోంచి ఆ ఏడుపు శబ్దం వినిపిస్తూ ఉంటుంది. అయితే అక్కడ దగ్గరలోకి వెళ్ళి చూసినా ఏడుపు శబ్దం వినిపిస్తుందే తప్ప మనుషులు ఎవ్వరూ కూడా అక్కడ కనిపించడం లేదు. ఇక వీళ్ళు అటు ఇటు చూస్తూ ఉంటారు. ఒక్కసారిగా అందరూ ఉలిక్కి పడిపోతారు. ఎందుకంటే ఎక్కడైతే ఏడుపు శబ్దం వస్తుందో అక్కడే గజ్జల శబ్దం కూడా వస్తూ ఉంటుంది. ఇక అందరూ ఒక్కసారిగా భయపడిపోతారు. అక్కడున్న పరిస్థితులు కూడా ఒక్కసారిగా తారుమారు అవుతూ ఉంటాయి. గజ్జల శబ్దంతో పాటు ఆ కుక్కల అరుపులు, అలానే నక్కల ఏడుపులు, రకరకాల శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. ఇక ఆ ఏడుపు శబ్దాలు ఆగకుండా అలా పెరుగుతూ ఉండేసరికి ధైర్యం చేసి రాము, ఎవరు ఏడ్చేది, ఎందుకు ఏడుస్తున్నారు, అసలు మీరెవరు, ఎటువైపు నుంచి ఏడుస్తూ ఉన్నారు అని అడుగుతాడు. ఆ మాటకి ఒక్కసారిగా ఏడుపు ఆగిపోతుంది. ఇంకా ఈ చాలా నిశ్శబ్దమైన వాతావరణం అలుముకుంటుంది. కుక్కలు నక్కల అరుపులు కూడా ఆగిపోతాయి. ఇక ఇంతకు ముందున్న ఆ శబ్దాల కంటే, అప్పుడు భయపడిన దానికంటే ఇప్పుడు నిశ్శబ్దం వాళ్ళని చంపేస్తుంది. చాలా భయంకరమైన నిశ్శబ్దం. ఎటువైపు చిన్న గుండు సూది పడ్డా ఆ శబ్దం కూడా వినిపించేంత నిశ్శబ్దమైన వాతావరణం చేరుకుంది. ఒక్కొక్కరికి ఆ వాతావరణాన్ని చూస్తుంటే చెమటలు పడుతున్నాయి. ఒళ్ళంతా కూడా నీటిలాగా ధార ప్రవహిస్తూ ఉంది చెమట. ఇక అందరికీ భయం గుప్పిట్లో ప్రాణాలు అరచేతిలో పట్టుకొని దిక్కులు చూస్తూ ఉన్నారు. ఒక్కసారిగా రాము వాళ్ళ నాన్నగారి గొంతు పట్టుకొని పైకి ఎవరో లేపినట్లుగా గోడకు వేసి గ బలంగా పైకి లేపారు. ఆయన అవతల వాళ్ళు చెయ్యి పట్టుకొని లేపినట్టుగా ఆ చెయ్యి పట్టుకొని విలవిల్లాడిపోతూ ఉన్నారు వదలమని. ఇక ఎవరు పట్టుకున్నారో ఎవ్వరికీ కనిపించట్లేదు. కానీ ఆయన గోడకి మాత్రం వేలాడుతూ ఉన్నాడు. ప్రాణాలతో గిలగిలా కొట్టుకుంటూ ఉన్నాడు. ఇక రాము అక్కడికి వెళ్ళి వాళ్ళ నాన్నని దించాలని చూసినా ఏ మాత్రం అతని ప్రయత్నం ఫలించట్లేదు. అక్కడ ఎవ్వరూ కనిపించట్లేరు. ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఇక గట్టిగా, ఎవరు మీరు, మా నాన్నని ఎందుకు చంపుతున్నారు, వదిలేయండి అని అరుస్తున్నాడు రాము. ఇక ఒక్కసారిగా వాళ్ళ నాన్నని ఎవరో వదిలేస్తే ఆయన టపీమని భూ నేల మీద పడిపోయాడు. ఇక గొంతంతా పట్టుకొని బాధతో విలవిల్లాడిపోతున్నాడు. ఏమీ మాట్లాడలేకపోతున్నాడు. వాళ్ళ నాన్నని ఓదారుస్తూ వాళ్ళమ్మ మిగతా వాళ్ళు వాళ్ళ నాన్న చుట్టూ చేరుకున్నారు. రాము కోపంతో ఊగిపోతూ ఉన్నాడు. అసలు మీరెవరు, ఎందుకు చంపాలని చూశారు, మీకొచ్చిన ఇబ్బంది ఏంటి, ఏమీ మాట్లాడకుండా మమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నావు అని ఒకేసారి చాలా కోపంతో ఊగిపోతూ అడిగాడు. దానికి ఎక్కడా ఎటువంటి శబ్దం లేకుండా ఒక్కసారిగా విచిత్రమైన నవ్వు.
ఎలా ఉందంటే నవ్వు చాలా భయంకరంగా, భీకరంగా. హాల్లో నవ్వే నవ్వు ఇల్లు మొత్తానికి రీసౌండ్ వస్తూ ఒకటికి పదిసార్లు గట్టిగా నవ్వుతూ ఉంటే వాళ్ళ చెవుల్లోంచి రక్తం వచ్చినట్లుగా ఆ నవ్వు అంతలా వినిపిస్తూ ఉంది. చెవులు మారు మోగిపోతున్నాయి. ఆ నవ్వు శబ్దం వినలేక అందరూ చెవులు గట్టిగా మూసుకున్నారు. అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక పిల్లలు ఏడుస్తూ ఉన్నారు గుక్కపట్టి. ఇక వాళ్ళని ఓదారుస్తూ రాము మాత్రం కోపంతోటి, అసలు నువ్వెవరో చెప్పమంటే ఒకసారి నవ్వుతున్నావు, ఏడుస్తున్నావు, నువ్వెవరో చెప్పు మర్యాదగా అని చాలా కోపంగా అడిగాడు. దానికి అవతల ఉన్న ఆ గొంతుతోటి, నేనెవరో చెప్పాలా, నువ్వెవరో చెప్పు నాకు ముందు, నా ఇంట్లోకి నువ్వెందుకొచ్చావు అని అడుగుతుంది. అయితే ఆ గొంతు ఒక స్త్రీ గొంతులాగా అర్థమైంది అందరికీ. స్త్రీ గొంతుతోటే ఆమె ఏడుస్తూ మాట్లాడుతూ ఉంది. నా ఇల్లు, నా ఇంట్లోకి మీరు వచ్చి నన్ను అడుగుతున్నారా అని అంటూ ఉంటే రాము ఆ మాటలకు ఆశ్చర్యపోయి, ఇది నీ ఇల్లేంటి, నేను కొనుక్కున్నాను, ఇది నా ఇల్లు అంటూ ఉంటే, ఇది నీ ఇల్లు కాదు, నేను చనిపోయిన తర్వాత వాళ్ళ ఇల్లు అని నీకు అమ్మారు, నాకు సంబంధం లేదు, ఇది నేనుంటున్న ఇల్లు, నా ఇంట్లోకి మీరు రావడం మీ తప్పు, అలా అని మీరు వచ్చి ఉండాలి అనుకుంటే నేను మీ అందరినీ చంపేస్తాను, అంతే తప్ప నేను ఈ ఇల్లు వదిలేసి పోను అని అంటూ ఉంటే రాము శారదా దంపతులు చాలా ఆశ్చర్యపోతారు. ఇదేంటి, ఈ ఇల్లు మేము కొనుక్కున్నాము, కానీ ఇప్పుడు ఈ ఆత్మ ఇలా ఇలా మాట్లాడుతుంది అని అంటూ ఉంటే అప్పుడు ఆ ఆత్మ ఇలా చెప్పడం మొదలు పెడుతుంది. ఇది నేను నా భర్త చాలా సంతోషంగా కట్టించుకున్న ఇల్లు. మా దాయాదులు ఈ ఇంటి కోసం, మా ఆస్తి కోసం మేము తినే అన్నంలో విషం పెట్టి మమ్మల్ని చంపేశారు. చంపి ఈ ఇంటిలో ఉన్న గార్డెన్లోనే మమ్మల్ని పూడ్చిపెట్టారు. ఇక మాకంటూ పిల్లలు ఎవరూ లేకపోవడం వల్ల మా ఆస్తి పత్రాలకి వాళ్ళదే హక్కు అని రాసుకొని ఆ ఇల్లు మీకు అమ్మి మీకు అమ్మారు. ఇక మీరు మీ ఇల్లు అని వచ్చారు. మా కోసం మా ప్రాణాలు ఈ ఇంట్లోనే ఉన్నాయి, మా శరీరాలు ఈ ఇంట్లోనే ఉన్నాయి, మా ఆత్మలు కూడా ఈ ఇంట్లోనే ఉన్నాయి. మర్యాదగా మీరందరూ బయటికి వెళితే బతికిపోతారు. అలా కాదని ఇక్కడ ఉంటే మిమ్మల్ని చంపివేయడం మాత్రం ఖాయం, గుర్తుంచుకోండి అని ఆ గజ్జల శబ్దంతో ఆ హాల్లోంచి పైకి ఉన్న గదుల్లోకి వెళ్ళిపోవడం అయితే శబ్దం వినిపిస్తూ ఉంది. ఇక ఆ ఆత్మ మాట్లాడిన మాటలు విన్నాక రాము శారద దంపతులకు మాత్రం ఊపిరాడని పరిస్థితుల్లో ఉంది.
మాటలు విన్నాక.
ఎందుకంటే వాళ్ళిద్దరి ఎప్పటి నుంచో ఈ కల, ఈ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు ప్రశాంతంగా ఉండొచ్చు అనుకుంటే ఇప్పుడు ఈ ఆత్మ వీళ్ళని వెళ్ళిపోమంటుంది. ఇక ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచించుకుంటూ ఇక రాము వాళ్ళ అమ్మా నాన్న మీరు కట్టుకున్న ఇల్లు కంటే మీ ప్రాణాలు విలువైనవి. ఇప్పుడు మీరు ఈ ఇంట్లో ఉన్నారంటే బలవంతంగా అయినా ఆ ఆత్మ మిమ్మల్ని చంపేస్తుంది. ఎవరూ కూడా ఈ ఇంటి దరిదాపుల్లోకి రాలేరు. వెళ్ళిపోదాం పదండి అని ధైర్యం చెప్పి ఇక ఆ కుటుంబం మొత్తం ఉదయాన్నే ఆ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతారు. ఇక ఆ ఆత్మలు మాత్రం అదే ఇంట్లో ఉంటూ ఎవ్వరినీ రానియకుండా వచ్చినా భయపెట్టి ఆ విధంగానే పంపివేస్తూ ఉన్నాయి. ఇక ఇది ఫ్రెండ్స్ స్టోరీ. అయితే మీ అందరికీ స్టోరీ నచ్చుంటుందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ ముందుంటుంది. మీరు వెంటనే వీడియో ఆన్ చేసి చూడవచ్చు. Thank you so much for watching. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.